హాయ్ అండి, ఈరోజు నేను బంగాళదుంప కర్రీ చేస్తున్నానండి. పెరుగుతో చేస్తున్నాను. ముందు కొంచెం అంటే అర కేజీ దుంపలండి, దానికి సరిపడా కారం ఒక రెండు స్పూన్లు వేసాను. అలాగే ఒక అర స్పూన్ పసుపు, పెరుగు కూడా వేసుకుందామండి. పెరుగు కర్రీకి సరిపడా వేసుకుని ఎంత శుభ్రం కలిపేసి పెట్టేసుకోవాలి. ఇది బాగా కలిపేసి పెట్టేసుకుందాము. ఇలా కలిపేసి పెట్టేసుకోవాలండి. పసుపు, కారం, పెరుగుని ఒక పక్కన పెట్టేసుకుందాము. కర్రీకండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ముక్కలు కోసి పెట్టానండి. అలాగే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు, బంగాళదుంపలు ఉడకబెట్టేసేసి పెద్ద పెద్ద ముక్కలు కింద కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. ఆయిల్ వేసానండి ఫ్రైకి సరిపడా. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవింది. ఉడకబెట్టుకొని ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి, దుంపలు వేయించి వేసుకోవాలి, వేయించుకోవాలి బంగాళదుంపల్ని ఎర్రగానే. ఎర్రగా వేగిపోవాలండి దుంపలు, టైం పడుతుంది కొంచెం. ఇలా ఎర్రగా వేగిపోవాలండి. తీసేద్దాము, బౌల్లోకి తీసేసుకుందాం దీన్ని. వీటిని ఆయిల్ ఉంది కదండి, మనం బంగాళదుంపలు వేయించి తీసిన ఆయిల్, అందులో బిర్యానీ ఆకు కొంచెం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర బిర్యానీ ఆకు వేసాం కదండి. ఇప్పుడు అల్లం ముక్కలు, చిన్న చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు, పెద్ద వెల్లుల్లిపాయ ఒకటి, ఇవి కూడా బాగా వేగిపో వేగినాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము కర్రీకి సరిపడా. అలాగే ఉల్లిపాయలు, ఇవన్నీ బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకుందాము.
అలాగే ధనియాల పౌడరు ఒక స్పూను. బాగా వేగిపోవాలి. కొంచెం గరం మసాలా పౌడరు. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం గ్రేవీ కలిపి పెట్టుకున్నాం కదా, పెరుగు, కారం, పసుపు ఇవి కూడా వేసేసుకుందాము. వేగిపోవాలండి, ఇది కూడా పచ్చివాసన పోయే వరకుని. ఇలా దగ్గరగా అయిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వెళ్ళిపోయింది. మనం అసలు ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు వేసుకుందాం సరిపడా. ఇప్పుడు బంగాళదుంపలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాము. వేగిపోయినాయండి దుంపలు కూడా. ఇప్పుడు గ్రేవీ కావాలి కదండి మనకి. గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఇది సిమ్లో పెట్టి బాగా దగ్గర చేసుకోవాలి. స్టవ్ ఆపేసానండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాము.
బంగాళదుంప గ్రేవీ రెడీ అయిపోయిందండి. పెరిగేసి చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్. బంగాళదుంప గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది పులావ్లోకి, పూరి, చపాతీ అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. నేనైతే ఈ డిష్ పులిహోరలోకి చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే ఛానల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.